మీటిగలగబడు ఓటుగలందు ప్రతి ప్రతినిధికి కడతది దీని మోహ నియమకి తమన తవలన ఎజెన్సీ ఆఫ్ ది ఓటి సెలెక్టర్ అన్న మీ దగ్గర రూపొ పొందుతరు బేసికల్లీ నోగినల్ నమ్ము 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 ముఖ్య ఉద్దేశ్యం అంటేనది పార్కోడి గారికిన్న కమ్యూనిటీ ప్రెషర్ నరసినారాయణ తో తోయి ఆరు బై ఆరు కిలే షేర్ల కొడ డిస్ట్రిబ్యూషన్ చేస్తారే ఇల్ల దీనికండి నేను అలా తెలియదు ఇదిన ఆల్్రెడీ మంతో బెస్ట్ జమేట్ పారి ఇంప్లిమెంట్ ಮಾಡಿದ విశ్లేషణ ఆల్్రెడీ కంప్రెషన్ ఏంటి తో పోతారా అంతే జాయి మార్డాలి ఇల్లో జాయిడే బతుతుందంటే ఆటోమోబైల్ సిలిండర్ కదా ఇక సిప్పోదేని అంతే ఒక పొందుమనేది ఆటర్ సిలిండర్ సపోర్ట్ ఆటర్ సిలిండర్ వర్క్ సిలిండర్ సర్వీస్ మార్డడానికి మనం పొందు యోల్ సిలిండర్ యూస్ మార్డతది వి కె హార్ సిలిండర్ వంతది సర్ న్ంబర్ సిలిండర్ ఇల్లో ఉండాలి ఇల్లంత మీ ఇల్లంత పాయింట్ ఉంటది Vielen Dank.